జిస్మత్ జైల్ మండి థీమ్ రెస్టారెంట్ను ప్రారంభించిన దక్షిణాది సినీ ముద్దుగుమ్మ హనీ రోస్. హైదరాబాద్, మార్చి 2023. భోజన ప్రియులకు నోరూరించే వంటకాల రుచులను ఆతిథ్యం అందించేందుకు మదీనాగూడలోని శ్రీ దుర్గా కాలనీ ప్రధాన రోడ్డులో గల ఏకేఎం ధర్మారావు సిగ్నేచర్లో ఏర్పాటైన జిస్మత్ జైల్ మండి అండ్ థీమ్ రెస్టారెంట్ను దక్షిణాది నటి హనీ రోస్ ప్రారంభించారు. ఈ సందర్భంగా నటి హనీ రోస్ మాట్లాడుతూ విభిన్న ఆహార రుచులకు హైదరాబాద్ కేరాఫ్గా నిలుస్తుందన్నారు. భోజన ప్రియులకు విభిన్న రకాల వంటకాల రుచులను అందించేందుకు జైల్ మరియు నవాబ్ థీమ్ ఇక్కడ ఎంతో విభిన్నంగా ఉందన్నారు. ఈ సందర్భంగా జిస్మత్ మండి నిర్వాహకులు, ప్రముఖ యూట్యూబర్ గౌతమి మాట్లాడుతూ ఈ మండీలో జైల్ మరియు నవాబ్ డిజైన్ థీమ్ ప్రత్యేకమైనదని, ఖైదీల వేషధారణలో కారాగారం డైనింగ్లో కూర్చుని ఆహార ప్రియులకు ఫుడ్ సర్వ్ చేస్తారన్నారు. విజయవాడ, గుంటూరు, వైజాగ్, నెల్లూరులో బ్రాంచీలు కలిగిన తమ జిస్మత్ మండి త్వరలో సన్ సిటీలో ఏర్పాటు చేయనున్నట్టు తెలిపారు. ఫ్రాంచైజ్ నిర్వాహకులు దినేష్ మాట్లాడుతూ నవాబ్ మరియు జైల్ థీమ్తో ఏర్పాటైన ఈ మండి రెస్టారెంట్లో చెఫ్లు ప్రత్యేకమైన జ్యూసీ మటన్ మండి, అల్పాహారం మండి మరియు అరబిక్ ఫిష్ వంటి అనేక రకాల వంటకాలను అందిస్తున్నామని వివరించారు. టాలీవుడ్ నటుడు ధర్మ, శ్రీని ఇన్ఫ్రా ఎండి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
జిస్మత్ జైల్ మండి థీమ్ రెస్టారెంట్ను ప్రారంభించిన దక్షిణాది సినీ ముద్దుగుమ్మ హనీ రోస్. హైదరాబాద్, మార్చి 2023 భోజన ప్రియులకు నోరూరించే వంటకాల రుచులను ఆతిథ్యం అందించేందుకు మదీనగూడలోని శ్రీ దుర్గా కాలనీ ప్రధాన రోడ్డులో గల ఏకేఎం ధర్మారావు సిగ్నేచర్లో ఏర్పాటైన జిస్మత్ జైల్ మండి అండ్ థీమ్ రెస్టారెంట్ను దక్షిణాది నటి హనీ రోస్ ప్రారంభించారు. ఈ సందర్భంగా నటి హనీ రోస్ మాట్లాడుతూ విభిన్న ఆహార రుచులకు హైదరాబాద్ కేరాఫ్గా నిలుస్తుందన్నారు. భోజన ప్రియులకు విభిన్న రకాల వంటకాల రుచులను అందించేందుకు జైల్ మరియు నవాబ్ థీమ్ ఇక్కడ ఎంతో విభిన్నంగా ఉందన్నారు. ఈ సందర్భంగా జిస్మత్ మండి నిర్వాహకులు ప్రముఖ యూట్యూబర్ గౌతమ్ మాట్లాడుతూ ఈ మండీలో జైల్ మరియు నవాబ్ డిజైన్ థీమ్ ప్రత్యేకమైనదని, ఖైదీల వేషధారణలో కారాగారం డైనింగ్లో కూర్చుని ఆహార ప్రియులకు ఫుడ్ సర్వ్ చేస్తారన్నారు. విజయవాడ, గుంటూరు, వైజాగ్, నెల్లూరులో బ్రాంచీలు కలిగిన తమ జిస్మత్ మండి త్వరలో సన్ సిటీలో ఏర్పాటు చేయనున్నట్టు తెలిపారు. ఫ్రాంచైజ్ నిర్వాహకులు దినేష్ మాట్లాడుతూ నవాబ్ మరియు జైల్ థీమ్తో ఏర్పాటైన ఈ మండి రెస్టారెంట్లో చెఫ్లు ప్రత్యేకమైన జ్యూసీ మటన్ మండి, అల్పాహారం మండి మరియు అరబిక్ ఫిష్ వంటి అనేక రకాల వంటకాలను అందిస్తున్నామని వివరించారు. టాలీవుడ్ నటుడు ధర్మ, శ్రీని ఇన్ఫ్రా ఎండి శ్రీను తదితరులు పాల్గొన్నారు. జిస్మత్ జైల్ మండి థీమ్ రెస్టారెంట్ను ప్రారంభించిన దక్షిణాది సినీ ముద్దుగుమ్మ హనీ రోస్. హైదరాబాద్, మార్చి 2023 భోజన ప్రియులకు నోరూరించే వంటకాల రుచులను ఆతిథ్యం అందించేందుకు మదీనగూడలోని శ్రీ దుర్గా కాలనీ ప్రధాన రోడ్డులో గల ఏకేఎం ధర్మారావు సిగ్నేచర్లో ఏర్పాటైన జిస్మత్ జైల్ మండి అండ్ థీమ్ రెస్టారెంట్ను దక్షిణాది నటి హనీ రోస్ ప్రారంభించారు. ఈ సందర్భంగా నటి హనీ రోస్ మాట్లాడుతూ విభిన్న ఆహార రుచులకు హైదరాబాద్ కేరాఫ్గా నిలుస్తుందన్నారు. భోజన ప్రియులకు విభిన్న రకాల వంటకాల రుచులను అందించేందుకు జైల్ మరియు నవాబ్ థీమ్ ఇక్కడ ఎంతో విభిన్నంగా ఉందన్నారు.
ఈ సందర్భంగా జిస్మత్ మండి నిర్వాహకులు, ప్రముఖ యూట్యూబర్ గౌతమి మాట్లాడుతూ, ఈ మండీలో జైల్ మరియు నవాబ్ డిజైన్ థీమ్ ప్రత్యేకమైనదని, ఖైదీల వేషధారణలో కారాగారం డైనింగులో కూర్చుని ఆహార ప్రియులకు ఫుడ్ సర్వ్ చేస్తారన్నారు. విజయవాడ, గుంటూరు, వైజాగ్, నెల్లూరులో బ్రాంచీలు కలిగిన తమ జిస్మత్ మండి త్వరలో సన్ సిటీలో ఏర్పాటు చేయనున్నట్టు తెలిపారు. ఫ్రాంచైజ్ నిర్వాహకులు దినేష్ మాట్లాడుతూ, నవాబ్ మరియు జైల్ థీమ్తో ఏర్పాటైన ఈ మండి రెస్టారెంట్లో చెఫ్లు ప్రత్యేకమైన జ్యూసీ మటన్ మండి, అల్పాహారం మండి మరియు అరబిక్ ఫిష్ వంటి అనేక రకాల వంటకాలను అందిస్తున్నామని వివరించారు. టాలీవుడ్ నటుడు ధర్మ, శ్రీని ఇన్ఫ్రా ఎండి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ జిస్మత్ జైల్ మంది కోసం ఇక్కడికి రావడం నాకు చాలా సంతోషం. ఇది నా మొదటి association with the Gismat group, and I have heard a lot about them. They are very famous for their authentic taste and pure ingredients. And you can see, I love the ambience. It looks like exactly looks like a jail cell. <laughs> It's a very, very rare opportunity to sit and have food in the jail cell now. So just don't miss it. Use it well. And I think ఈ రోజు ఆర్ ఈ వీక్ ఓపెనింగ్ కనుక స్పెషల్ డిస్కౌంట్స్ ఉన్నాయి. So don't miss it and enjoy your food. And I think
ma'am, మీకు ఎలాంటి ఫుడ్ అంటే ఇష్టం? అంటే కేరళ అన్నారు కదా, స్పైసెస్.
చాలా ఎక్కువగా ఉంటాయి. అంటే హైదరాబాద్ కూడా same.
I like Hyderabadi food, especially biryani, and I just want to try the mandi here. Yeah, <laughs> I never tried it before.
Veg or non veg ఏది ప్రిఫర్ చేస్తారు ఎక్కువ?
Definitely not veg.
Non veg.
It's my favorite. <laughs> Yeah.
Movies ఏం చేస్తున్నారు ఇప్పుడు?
The discussions are happening now, so hopefully I can announce it soon. Yeah. Veerasimha Reddy, it's.
అంటే తెలుగులో ఇన్ని సంవత్సరాల తర్వాత చేయడం ఎలా అనిపించింది?
Can you say it again?
Telugu.
<laughs> I'm sorry. Yeah, Telugu.
So how is the Telugu Tollywood industry
Yeah.
No, he's asking how you are
so after
How is
feeling
long time you coming?
Tollywood industry?
about Tollywood.
I'm like really grateful to get this opportunity to work with Balakrishna sir. He is a legend, and Gopichand Malineni sir, and it's pure blessing actually.
జై Balayya,
Jai Balaya!
Can you say Jai Balayya?
<laughs>
Yo, once again, please, Jai Balayya.
Jai Balaya!
జై జై బాలయ్య.
<laughs> That's the power. <laughs>
Gautam గారు.
మా మీడియా ఫ్రెండ్స్ అండ్ మా ఫ్యామిలీకి thank you so much అండి. అండ్ మన గెస్ట్ హనీ రోజ్ గారికి ఇంత బ్యూటీ యాడ్ చేసినందుకు చాలా ఓవర్వెల్మింగ్గా ఉంది. Thank you so much. And
19.
19.
ఇది మా 19th branch అండి. సో జైల్ మండి అనేది ఇప్పుడు ఇండియా వైడ్ పాపులర్ అయింది. ఆ జైల్ మండి అనేది మన జిస్మత్ జైల్ మండి ఒకటే. సోను సూద్ గారు వచ్చి బిగ్గెస్ట్ ప్లేట్ లాంచ్ చేశాక మనకి ముంబై నుంచి చాలా ప్లేసెస్ నుంచి ఎంక్వైరీస్ వస్తున్నాయి. బట్ మేమేమిటంటే క్వాలిటీ కంట్రోల్, మాకు ఫ్రాంచైజెస్ పెరిగే కొద్దీ క్వాలిటీ కంట్రోల్ చేయడం కొంచెం ఇబ్బంది అవుతుంది. ఆ ప్రాబ్లం వల్ల కొంచెం ఫ్రాంచైజెస్ హోల్డ్లో పెట్టాము. కొంచెం బాగా చూసుకొని బాగా మెయింటైన్ చేయడమే మాకు ఇంపార్టెంట్, మార్జిన్ కాదు. అలా బాగా మెయింటైన్ చేయగలిగే వాళ్ళకి ఫ్రాంచైజెస్ ఇవ్వటం జరుగుతుంది. అండ్ I congratulate Dinesh, ఈ ఫ్రాంచైజ్ ఓనర్. అండ్ 19 బ్రాంచెస్కి ఒకే ఒక కారణం మా కస్టమర్ దేవుళ్ళు. మీరు వచ్చినంత కాలమే మేము చాలా హ్యాపీగా ఉన్నాము. మమ్మల్ని అండ్ ఇంతమంది జిస్మత్లో వర్క్ చేస్తున్న హండ్రెడ్స్ ఆఫ్ వర్కర్స్ని, మమ్మల్ని, ఫ్రాంచైజ్ ఓనర్స్ని అందరినీ ఇలా తలెత్తుకొని హ్యాపీగా మా కాళ్ళ మీద మేము నిలబడి ఇలా చేస్తున్నందుకు మీ అందరికీ నిజంగా thank you so much. ఎందుకంటే ఏం చెప్పలేను.
కొత్త బ్రాంచెస్ ప్లాన్ చేస్తారు?
కొత్త బ్రాంచెస్ ఉన్నాయండి, ఉప్పల్ ఉంది నెక్స్ట్. అండ్ ఎంక్వైరీస్ అయితే నిజంగా చాలా ఉన్నాయి, అలా చెప్పుకోకూడదు. కానీ మేమైతే హోల్డ్ చేస్తున్నాం. మాకు క్వాలిటీ కంట్రోల్ ఇబ్బంది అవుతుంది. నాకు కస్టమర్స్ మెసేజ్ చేస్తూ ఉంటారు కదా, ఇలా ఇబ్బందిగా ఉందని. కొన్ని చోట్ల మనం చెప్పినవి జరుగుతున్నాయో లేదో మనకి ఇన్స్పెక్షన్ టీం ఉందిలే కానీ ప్రతిసారి తెలీదు. సో ఇబ్బంది అవ్వకుండా చూసుకోవటానికే కొంచెం హోల్డ్ చేస్తున్నాం. Thank you so much.